హాయ్ అండి, welcome to our classes. నేను మీ నందగోపాల్ సార్. ఈరోజు మన క్లాస్లో ఇంపార్టెంట్ జూలై సెవెంటీన్త్ ఇంపార్టెంట్ ఏంటి? జూలై సెవెంటీన్త్ ఇంపార్టెంట్ ఏమిటంటే అంతర్జాతీయ న్యాయ దినోత్సవం, అలాగే నెక్స్ట్ మనకు వరల్డ్ ఎమోజీ డే, అలాగే పాఠశాల భద్రతా దినోత్సవం. ఈ మూడు అంశాలు ఈరోజు చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే ఈ జూలై పదిహేడో తారీఖున ఇంపార్టెన్స్లలో అంతర్జాతీయ న్యాయస్థాన అంతర్జాతీయ న్యాయ దినం ఉందండి. అంతర్జాతీయ న్యాయ దినం అంటే పర్టికులర్గా అబ్జర్వ్ చేయాల్సింది జాతీయ న్యాయ దినం వచ్చేసి జాతీయ న్యాయ దినము జ మనకు నవంబర్ ఇరవై ఆరో తారీఖున ఉండడం జరిగింది. అలాగే అంతర్జాతీయ న్యాయ దినం ఏ రోజు ఉందంటే జూలై పదిహేడో తారీఖున ఉంది. జూలై పదిహేడో తారీఖున ఉండడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే అంతర్జాతీయ న్యాయస్థానం అంటే అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు అంటే అంతర్జాతీయ న్యాయస్థానం అంటే మళ్ళీ international court international court of justice అనేది అది ఐక్యరాజ్య సమితిలో ఉంటుంది. ఇక్కడ అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు అనేది ఏర్పాటైంది అనమాట ఈ రోజునే. ఈ అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు ఎప్పుడు ఏర్పాటైందంటే టూ థౌజండ్ టూలో ఏర్పాటైంది. మరి టూ థౌజండ్ టూలో ఏర్పాటైతే దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంటుందంటే మనకు the Hague లో ఉంటుంది. మరి the Hague లో ఉంటే టొమాటో అకానే అటువంటి పర్సన్, ప్రజెంట్ జపాన్ సంబంధించినటువంటి పర్సన్, వీరు అక్కడ హెడ్ గా ఉండడం జరిగింది అనమాట ఈ అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు అనమాట. ఓకే, ఈ యొక్క దినోత్సవాన్ని కూడా ఎప్పటి నుంచి జరుపుతున్నాం అంటే మనం టూ థౌజండ్ ఎయిట్ నుంచి మనం నిర్వహిస్తున్నాం. టూ థౌజండ్ ఎయిట్ నుంచి ఇంటర్నేషనల్ జస్టిస్ డేగా మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే world emoji day, emoji day అంటే మనకు మొబైల్ ఫోన్స్లలో మనకు సింబల్స్ అనేది మనం పంపించడం జరుగుతుంది, అది వరల్డ్ ఎమోజీ డే అనమాట. అలాగే పాఠశాల భద్రతా దినోత్సవం కూడా ఇక్కడ అబ్జర్వ్ చేయాలి. ఓకే, నెక్స్ట్ దీని తర్వాత ఈరోజు Pandaga Sayanna బర్త్డే అనమాట. Pandaga Sayanna అనే పర్సన్ మహబూబ్నగర్ సంబంధించినటువంటి, ఉమ్మడి మహబూబ్నగర్ సంబంధించినటువంటి పర్సన్, నవాబ్పేట ఆ మండలానికి సంబంధించినటువంటి పర్సన్ అనమాట. అటువంటి Pandaga Sayanna చాలా బలశాలి, చాలా దీశాలి, చాలా ధైర్యశాలిగా మనం పేర్కొనొచ్చు. ఆయన అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలకు, అక్రమాలకు వ్యతిరేకంగా చాలా పోరాడినటువంటి వ్యక్తి. అయితే అతన్ని ఆ పట్టుకొని అక్కడున్న జమీందారులు వాళ్ళందరూ కూడా ఇతడు ఉంటే మనకు ప్రమాదం అని అతన్ని చంపాలని ప్రయత్నం చేస్తారు. చివరికి జైలు శిక్ష వేశాక అతన్ని జైలు శిక్ష వేశాక అతను చంపుదామని ప్రయత్నం చేస్తే రాణి శంకరమ్మ, వనపర్తికి సంబంధించినటువంటి ఆ వనపర్తి సంస్థానానికి సంబంధించినటువంటి రాణి శంకరమ్మ గారు వారు ఖచ్చితంగా Pandaga Sayanna బతకాలి ఆ కాబట్టి అతనికి సంబంధించినటువంటి విడుదలకు సంబంధించి ఉన్న జమానత్ కట్టేది ఉంటే కూడా నేను కడతా అని చెప్పి ఆమె కూడా పదివేల రూపాయల వరకు ఆమె కట్టే ప్రయత్నం చేయడం జరిగింది. కట్టి విడుదల చేద్దాం అనుకుని ఒక స్లిప్ మీద ఆ విడుదల చేయాలన్నట్టుగా అతను చంపొద్దు, అతను విడుదల చేయాలన్నట్టుగా స్లిప్ మీద మరొక లేఖని వాళ్ళకి ఇవ్వాలని అనుకుంటే ఆ లేఖ మీద వాళ్ళు ఏం చేశారంటే భూస్వాములు, జమీందారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ మార్ మత్ చోడోని తీసుకొచ్చి ఇక్కడ ఉన్న డాట్ని తీసుకొచ్చి ఇక్కడ డాట్ ఇక్కడ పెట్టారు అనమాట. అంటే మార్ మత్ చోడో అనేది ఇక్కడ మార్ మత్ అంటే చంపకండి, వదిలేయండి అన్న దాన్ని చంపండి వదిలేయకండి అన్నట్టుగా ఇక్కడ ఆ చిన్న డాట్ తీసుకొచ్చి ఆ డాట్ ఇక్కడ పెట్టారండి. అంటే ఫుల్ స్టాప్కి ఎంత ఆ ఇంపార్టెన్స్ ఉందో చూడండి. తద్వారా ఏమైందంటే అతను ఖచ్చితంగా Pandaga Sayanna ని చంపివేశారు. ఈ Pandaga Sayanna చంపేసిన తర్వాత ఎట్లా చంపేస్తారని అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తిరగబడితే, ఆ తిరగబడిన తర్వాత ఆ తిరగబడిన తిరగబాటుకే ఎస్పీ జైలుకు, అంటే అక్కడ ఉన్నటువంటి ఎస్పీకి గుండెపోటు వచ్చి చనిపోయిండు. చాలా మందిని మొత్తం కూడా యొక్క సామూహికంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దాడి చేయడం జరిగింది. ఈ Pandaga Sayanna అనేటువంటి వ్యక్తి ముదిరాజు కులానికి చెందినటువంటి వ్యక్తి, కానీ ఈయన ఆ ముదిరాజు కులానికి కానీ కాదు, ఓవరాల్గా దళిత, బహుజన, గిరిజన లాంటి అందరికీ కూడా సంబంధించినటువంటి పర్సన్, చాలా గొప్ప వ్యక్తి Pandaga Sayanna. మనకు చరిత్రలో ఆ చూసుకుంటే తెలంగాణ రాబిన్హుడ్ అని కూడా పేర్కొనవచ్చు. ఇతను తెలంగాణ రాబిన్హుడ్ అని కూడా పేర్కొనవచ్చు. రాబిన్హుడ్ అంటే ఏంది? రాబిన్హుడ్ అంటే ఎవరైతే ఎవరైతే డబ్బున్న వాళ్ళు ఎవరైతే వాళ్ళ దగ్గర నుంచి కొల్లగొట్టి వాళ్ళ దగ్గర నుంచి కొల్లగొట్టి పేదలకు పంచేవారిని రాబిన్హుడ్ అంటారు. ఆ విధంగా తెలంగాణ రాబిన్హుడ్ అని కూడా పేర్కొన్నట్టు పేర్కొనబడుతున్నటువంటి వ్యక్తి Pandaga Sayanna అనమాట. మరి ముదిరాజు ఆ కులానికి చెందినటువంటి వ్యక్తిగా మనం పేర్కొనడం జరుగుతుంది. ఇతని మీద ఒక నవల కూడా, ఇతని యొక్క నవ నవల కూడా బెక్కం జనార్దన్ అని మహబూబ్నగర్ సంబంధించినటువంటి న్యాయవాది రాయడం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ హీరో పవన్ కళ్యాణ్ గారు మరి ఇతని ఇతని జీవిత కథ ఆధారంగా Pandaga Sayanna జీవిత కథ ఆధారంగా సినిమా కూడా తీయబోతున్నారు. ఓకే, నెక్స్ట్ ఈరోజు ఒక సుప్రీంకోర్టు సుప్రీంకోర్టుకు సంబంధించి కీలక కీలకమైనటువంటి తీర్పు రావడం జరిగింది. ఏంటి కీలకమైన తీర్పు అంటే, రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ కులాల జాబితాన్ని మార్చే ఎస్సీ కులాల జాబితాన్ని మార్చే అధికారం లేదు. అంటే బీసీలో ఉన్నటువంటి కులాన్ని తీసుకొని వచ్చి ఎస్సీలో కలపడానికి ఆస్కారం లేదు. అంటే ఈ ఎస్సీ ఎస్టీలలో కలపాలంటే చాలా కష్టమైనటువంటి పని, కలపే అధికారం మీకు లేదు, రాష్ట్ర ప్రభుత్వానికి లేదు, కేంద్ర ప్రభుత్వానికి లేదు, రాష్ట్రపతికి. అంటే మూడు వందల నలభై ఒకటో ప్రకారం, ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్రపతికి రాష్ట్రపతికి కానీ ఈ యొక్క ఎస్సీ యొక్క కులాల జాబితాను సవరించే అధికారం లేదు అని కూడా చెప్పడం జరిగింది. ఎందుకనంటే రీసెంట్గా బీహార్లో జరిగినటువంటి విషయం రెండు వేల పదిహేడులో ఏం చేశారంటే, రెండు వేల పదిహేడులో ఈ తంతి తా తంతి తాంత్వా అనేటువంటి ఒక కులాన్ని, ఈ తంతి తాంత్వా అనే కులాన్ని ఇది ఓబీసీలో ఉన్నట్టు అంటే బీసీలో ఉన్నటువంటి కులాన్ని తీసుకొని వచ్చి ఎస్సీలలో పాన్ వాపస్ పాన్ సవాసి కులంలో కలపాలని ప్రయత్నం చేశారు. ఈ పాన్ సవాసి అనేటువంటి కులంలో కలపాలని ప్రయత్నం చేస్తే, అలా కలిపే ప్రయత్నం చేసినప్పుడు దాని మీద ఒక కోర్టుకు వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టు వాళ్ళు కీలకమైన తీర్పునిచ్చారు. మరి ఎవరికి ఈ అధికారం ఉంది అంటే పార్లమెంటుకు ఉందండి. పార్లమెంటుకు ఎస్సీ కులాల జాబితాని మార్చేటువంటి అధికారం, సవరించే అధికారం పార్లమెంటుకు మాత్రమే ఉన్నదని చెప్పినటువంటి అంశం అనమాట. ఓకే, సో ఇక్కడ ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ఇంపార్టెంట్, అలాగే తంతి తాత్వా కులం ఇంపార్టెంట్, పాన్ సవాసి కులం ఇంపార్టెంట్. ఓకే అండి. నెక్స్ట్ ఇక్కడ ఒక మూడు రకాల వ్యాధుల గురించి ఈరోజు పేపర్లో రావడం జరిగిందండి. ఈ మూడు రకాల వ్యాధులు కూడా ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ వ్యాధులుగా మనం పేర్కొనవచ్చు. ఇందులో నెగ్గేరియా పౌలేరి, ఈ నెగ్గేరియా పౌలేరి అనేటువంటి ఒక చిన్నపాటి సూక్ష్మక్రిమి ఏదైతే ఉందో, ఈ క్రిమి అనేది మనము చెరువులలోకి వెళ్ళినప్పుడు కానీ, స్విమ్మింగ్ పూల్స్కి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే ఎక్కడైనా అపరిశుభ్రంగా ఉన్నటువంటి వాటర్లోకి వెళ్ళినప్పుడు కానీ, వాటర్లోకి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే అపరిశుభ్రమైనటువంటి వాటర్ని ఇట్లా ముక్కు నుంచి కొంతమంది నాసికా జల జలనాసిక అని ఒకటి ప్రయోగిస్తుంటారు. అంటే నీళ్ళని ఇలా పోసి ఇలా నీళ్ళు పోసి ఇక్కడి నుంచి నీళ్ళు వదలడం జరుగుతుంది. అంటే ఇటువంటి ప్రయోగాలు ఏమైనా చేసినప్పుడు కానీ మనకు ఒక చిన్నపాటి అమీబా లాంటిది, అంటే చిన్నపాటి సూక్ష్మక్రిమి అనేది లోపలికి వెళ్ళి అది నేరుగా ఇక్కడ ఉన్నటువంటి మెదడుకు వెళ్ళడం జరుగుతుంది. ఆ మెదడుకు వెళ్ళి మెదడును తినేయడం జరుగుతుంది అనమాట. మెదడును తినేయడం జరుగుతుంది. ఆ మెదడును తినేస్తుంది కాబట్టి దాన్ని ఏమన్నారు అంటే నెగ్గేరియా పౌలేరి అనేటువంటి నెగ్గేరియా పౌలేరి అనే దాన్ని మెదడును తినే ఆ వ్యాధిగా మనం పేర్కొంటారు. ఈ వ్యాధి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా చనిపోవడం జరుగుతుంది అనమాట. ఇది మెదడులో ప్రైమరీ అమీబిక్ మెనింగో ఎంకేపాలిటిస్, సింపుల్గా చెప్పాలంటే పామ్ అనేటువంటి వ్యాధిని కలగజేస్తుంది అనేది ఇక్కడ ఉన్న అంశం అనమాట. కాబట్టి ఈ నెగ్గేరియా పౌలేరి అనేటువంటి డిసీజ్ అనేది రాకుండా ఉండాలంటే స్విమ్మింగ్ పూలు, అలాగే ఎక్కడ పడితే అక్కడ నీళ్లు కనిపిస్తే దూకి ఈత కొట్టాలనే ప్రయత్నం చేయకూడదు. అది కూడా చాలా జాగ్రత్తగా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే చాందీపుర వైరస్ అనమాట. ఈ చాందీపుర వైరస్ అనేది రాబడో విరేడి జాతికి సంబంధించినటువంటి ఈగలు కానీ దోమలు కానీ ఏవైతే ఉంటాయో అవి కుట్టడం వల్ల మనకు మెదడు వ్యాపు లాంటి వ్యాధులు అనేది రావడం జరుగుతుంది. ఇది మహారాష్ట్రలో చాందీపుర అనే ప్రాంతంలో కనుగొన్నారు కాబట్టి దీని పేరు చాందీపుర వైరస్ అనే పేరు పేరు వచ్చింది. ప్రజెంట్ ఇప్పుడు నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో కనుగొన్న దీన్ని ఇప్పుడు గుజరాత్లో ఎక్కువగా తీవ్రంగా కేసులు నమోదవుతున్నాయి. తద్వారా మెదడు సంబంధించిన వ్యాధులు అనేది ఇక్కడ రావడం జరుగుతుంది అనమాట. Okay, next idiot syndrome. Idiot syndrome అంటే ఏంటంటే పెరుగుతున్నటువంటి సమాచార సాంకేతిక పరిజ్ఞానం వల్ల ఏం జరుగుతుంది అంటే చాలా సింపుల్గా ఎవరైనా డాక్టర్ కనుక డాక్టర్ కనుక మందులు కనుక రాస్తే డైరెక్ట్గా ఇది వరకు ఆయన ఇష్టం వచ్చినట్టు రైటింగ్ రాస్తే ఏం అర్థం కాకపోయి మనం మెడికల్ షాప్కి ఇచ్చేది, డైరెక్ట్ అయ్యే టాబ్లెట్స్ మనం వేసుకునేది. అయితే ఇప్పుడు ఖచ్చితంగా డైరెక్టర్ అటువంటి వ్యక్తి సారీ డాక్టర్ అటువంటి వ్యక్తి డాక్టర్ అటువంటి వ్యక్తి మందులు రాసినప్పుడు ఆ మందుల్ని ఖచ్చితంగా అర్థమయ్యే భాషలో రాయాలని మనకు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అనేటువంటి చట్టం కూడా మనకు పేర్కొన పేర్కొనడం జరుగుతుంది. తద్వారా ఖచ్చితంగా డాక్టర్ రాసేటువంటి డాక్టర్ ఆ డాక్టర్ ఏం చేయాలంటే ఖచ్చితంగా మందుల్ని పర్ఫెక్ట్గా స్పెల్లింగ్తో సహా రాయాల్సిన అవసరం ఉంటుంది అవసరం ఉంటుంది అనమాట. అయితే ఇలా స్పెల్లింగ్తో రాసిన తర్వాత వెంటనే దాన్ని గూగుల్ చేయడం జరుగుతుంది. ఆ గూగుల్ చేయగానే ఆ టాబ్లెట్ వల్ల ఆ మనకు డిసడ్వాంటేజెస్ ఏముంటాయి ఇవన్నీ కూడా తెలుసుకొని, ఏంది డాక్టర్ ఇలా ఎలా చేస్తున్నావు, డోస్ అంతగానో పెంచితే ఎలా, డోస్ తక్కువ చేయాలని చెప్పి పోయి మళ్ళీ తిరిగి డాక్టర్ని అడగడం జరుగుతుంది. అంటే ఇటువంటి వ్యాధిని ఏమంటారంటే ఈడియట్ సిండ్రోమ్గా పేర్కొంటాం. అంటే డాక్టర్ రాసిన టాబ్లెట్ని యాక్సెస్గా మనం తీసుకోవాలి అంతే తప్ప మన డాక్టర్ని తిరిగి క్వశ్చన్ చేయకూడదు. అలా కొత్తగా తెలుసుకుంటే ఈడియట్ సిండ్రోమ్ అని పేర్కొంటారండి. ఓకే అండి. నెక్స్ట్ నీతి ఆయోగ్ అనేది నీతి ఆయోగ్ అనేది పునర్వ్యవస్థీకరించారు. నీతి ఆయోగ్ పునర్ పునర్వ్యవస్థీకరించారండి. ఇది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మనకు నీతి ఆయోగ్ అనేది అందుబాటులోకి రావడం జరిగింది. ఇది ఓవరాల్గా ప్రణాళిక సంఘంలా కాకుండా ప్రణాళిక సంఘంలాగా పంచవర్ష ప్రణాళికలు కాకుండా మనకు ఏ రాష్ట్రాలకు ఏదైతే అవసరం ఉందో సహకార సమాఖ్య విధానంలో ఇది ఏర్పాటు కావడం జరిగింది. అయితే రీసెంట్గా ఏర్పడినటువంటి మంత్రివర్గం ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని, సంకీర్ణ ప్రభుత్వం కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏం చేశారంటే మనకు ఎక్స్ అఫీషియో సభ్యులలో శివరాజ్ సింగ్ చౌహాన్ గారిని శివరాజ్ సింగ్ చౌహాన్ గారిని ఇది ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ ఇంకా మనం చూస్తే జేపీ నడ్డా అండ్ ప్రత్యేక ఆహ్వానితులలో జేపీ నడ్డా, కింజారపు రామ్మోహన్ నాయుడు, అలాగే హెచ్డి కుమారస్వామి, జితన్ రామ్ మాంజీ, రాజీవ్ రంజన్ సింగ్, అలాగే జుయల్ ఓరం, అన్నపూర్ణ దేవి అండ్ చిరాగ్ పాస్వాన్ వీళ్ళని కూడా కొత్తగా చేర్చిన విషయంగా మనం పేర్కొనవచ్చు. అంటే ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సిన పాయింట్స్ ఏంటండి, ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సిన పాయింట్ ఏంటంటే ఎక్స్ అఫిషియో సభ్యులలో కొత్తగా చేరిన వ్యక్తి పేరు ఏం పేరు అంటాడు. ఎక్స్ అఫిషియో సభ్యులలో కొత్తగా చేరిన వ్యక్తి పేరు శివరాజ్ సింగ్ చౌహాన్. అలాగే ప్రత్యేక ఆహ్వానితులలో కొత్తగా చేరినటువంటి వ్యక్తుల పేరు ఏం పేరు, కొత్తగా చేరినటువంటి వ్యక్తుల పేరు జేపీ నడ్డా, మన కింజారపు రామ్మోహన్ నాయుడు పౌర విమాన శాఖ మంత్రి, మన ఏపీకి సంబంధించిన తెలుగు తేజం రామ కింజారపు రామ్మోహన్ నాయుడు గారు, హెచ్డి కుమారస్వామి గారు తెలుసు ఆల్రెడీ మీకు జేడీఎస్ పార్టీ, జితన్ రామ్ మాంజీ గారు బీహార్ సంబంధించిన విషయం, రాజీవ్ రంజన్ సింగ్, జుయల్ ఓరం, అన్నపూర్ణదేవి, చిరాగ్ పాస్వాన్ అని చిరాగ్ పాస్వాన్ రామ్విలాస్ పాస్వాన్ వాళ్ళ అబ్బాయి అనమాట. సేమ్ ఆయనలా నేను కూడా ఫుడ్ ప్రాసెసింగ్ మినిస్టర్గా ప్రజెంట్ పనిచేస్తున్నాడు. సో వీళ్ళకి ఆ కొత్తగా చోటు లభించింది. ఇది నీతి ఆయోగ్ యొక్క స్ట్రక్చర్ అనమాట. NITI Aayog present vice chairman person Suman Bery గారు ఉన్నారు, రీసెంట్గా కూడా ఎగ్జామ్లో రావడం జరిగింది. అలాగే సిఇఓ గారు బివిఆర్ సుబ్రహ్మణ్యం గారు కూడా ఉండడం జరిగింది. ఈ నీతి ఆయోగ్లో కొత్తగా వచ్చిన వ్యక్తులు ఎవరంటే వీళ్ళని మనం వీళ్ళని మనం ఖచ్చితంగా పరిశీలించాలి. ఎవరైతే అండర్లైన్ చేసినో ఇవి మనం పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంటుందండి. అలాగే ఈరోజు మొహరం పండగ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ. అలాగే ఎప్పుడు కూడా మీరు విజయం సాధించాలని ఎప్పుడు మీ విజయాన్ని కోరుతూ నేను మీ Nandagopal sir. Thank you, thank you every.